Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నామండి. న్యూ ఇయర్ పండుగ అయితే బాగా సెలబ్రేషన్ చేసుకున్నాం అనమాట. వీడియో అందుకే నిన్న మొన్న కూడా ఏం పెట్టలేదనమాట. నిన్న ఒక్కరోజే వీడియో వచ్చేసి ఏమంటే ఫ్రంట్ పార్ట్ అంటే ముందల భాగం చెస్ట్కి మనం ఏ విధంగా డాట్లు వేసుకోవాలి, కప్పు అనేది ఏ విధంగా పెట్టుకుంటే మనకి కప్పు రౌండ్గా రావాలంటే ఏ విధంగా డాట్లు తీసుకోవాలనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన వీడియో కానీ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోమని మిమ్మల్ని ఒక్క రిక్వెస్ట్ అయితే కోరుతున్నానండి. ప్లీజ్ అండి, నచ్చితే కామెంట్ చేయండి, మీ కామెంట్లో రిప్లై అనేది ఇస్తాను. డాట్లకి మార్కింగ్ చేసుకుంటున్నాను చూడండి. నా బ్లౌ నా బ్లౌజేనండి ఇది. ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి పదమూడున్నర అనమాట. అలాగే మనకి మధ్యలోకి ఫోల్డ్ చేసుకునేటప్పుడు మెయిన్ డాట్ వచ్చేసి హైట్ అనమాట. మనం ఇలాగా హాఫ్ హాఫ్ మధ్యలో ఉండి చూసుకున్నట్లయితే నాలుగు అంగుళాలకు ఒక మార్క్ చేయండి. నాలుగు అంగుళాలకు ఒక మార్క్ చేసినప్పుడు ఏమంటే మధ్యలోకి డాట్ అనేది వచ్చేస్తుంది అనమాట. స్టార్టింగ్ అదిగోండి, నేను ఇప్పుడు చాప్లిస్ తోటి అయితే మార్కింగ్ అనేది చేసాను చూసారు కదా. సెంటర్ అండి అది. సెంటర్ చూసుకుని చుట్టూరు దాన్ని మించి ఒకటిన్నర ఒకటిన్నర మూడు డాట్లు గ్యాప్లో రావాలన్నమాట. ఈ విధంగా నేను మధ్యలో చుక్క పెట్టాను చూసారు కదా, అది దాని గురించి చెప్తున్నానండి. డాట్ వచ్చేసి స్టార్టింగ్ రెండున్నర, నా బ్లౌజ్ డాట్ వచ్చేసి front part dot main dot రెండున్నరనండి. అది కూడా హైట్ వచ్చేసి పదమూడున్నర. అలాగే పొడవు వచ్చేసి డాట్ పొడవు వచ్చేసి మూడు అంగుళాలు అనమాట. చూసారా, నాలుగు అంగుళాలకి సెంటర్ పాయింట్ అనమాట అది. అక్కడ ఒక డా ఒక మనకి ఒక నాట్ లాగా అలాగే ఏదన్నా మార్కింగ్ చేసుకుని దాన్ని బేస్ చేసుకుని మనం డాట్లు తీసుకుంటే సరిపోద్ది అనమాట. ఈ క్లాత్ అయితే మనకి జిమ్మిక్ క్లాత్ లానే ఉందండి, ఎందుకంటే పట్టుకుంటే జారిపోతుంది అనమాట. అయితే నేను మొత్తం లైనింగ్ అంతా కూడా లోడింగ్ చేసేసాను. గమ్ముతోటి అయితే కాదండి, గమ్ముతోటి చేసేంత టైం కూడా లేదు. అంటే గమ్ముతోటే తొందరగా అయిద్ది కదా అని మీరు అనొచ్చు, లేదండి ఇంకా నేను స్పీడ్గానే చేసుకుంటాను అనమాట. లోడింగ్ చేయాలంటే చాలా ఈజీగా వేసేసుకుంటాను అనమాట. ఇంకా నా బ్లౌజే కదా అని చెప్పి కొంచెం ఫాస్ట్గా వేసేసుకున్నాను. బ్లౌజ్కి డాట్లు వచ్చేసి ఈ విధంగా వేసుకోవాలండి. మనకి మెయిన్ డాట్ చూ చూ చూపెట్టుకుని సారీ దాన్ని సూట్గా అనేది చూసుకుని ఒక అంగుళన్నర గ్యాప్లోనైతే ఇలాగ డాట్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్లో డాట్లు మెయిన్ డాటు చాలా ముఖ్యమండి. ఆ డాట్ బాగుంటేనే మిగతా డాట్లన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. మళ్ళా చెప్తున్నాను, ఒక్కసారి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. నచ్చితే కనుక ఒక కామెంట్ అనేది పెట్టండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబర్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి, ఒక పది మందికైనా రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ అండి, మన వీడియోల్ని ఫస్ట్ ఆదరించినట్టు అదేవిధంగా కొంచెం సపోర్ట్ చేయమని మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ కోరుతున్నానండి. ఇదిగోండి, మళ్ళీ డాట్లు అనేది ఈ విధంగా మనం నేను మార్కింగ్ చేసిన డాట్ల ప్రకారం ఇలా పట్టేసుకుని మనకి ఎలా అయితే ఉందో అలాగా డాట్ని అలాగ దింపాలన్నమాట. సేమ్ అలాగ స్టిచ్ చేసుకుంటా వచ్చేస్తే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది బ్లౌజ్ ముఖ్యం అండి. ముందు డాట్లు అయినా సరే, ఫ్రంట్ పార్ట్ అయినా బ్యాక్ అయినా ఏదైనా సరే స్టిచ్చింగు చేసేటప్పుడు కూడా నీట్నెస్ ఉండాలి, ఫినిషింగ్ రావాలన్నమాట. డాట్లు ఇంక ఈ విధంగా వేసుకోండి.
మీరు ఫస్ట్ టైం కనుక చూస్తే కనుక బిగినర్స్లో ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుద్ది అనమాట. చూసిన ప్రతి ఒక్కరు కూడాను స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. చే స్కిప్ చేస్తే గట్ట మీకు అర్థం కాదనమాట. నచ్చితే చిన్న లైక్ అనేది ఇవ్వండి. డాట్లు మనకి మరీ దగ్గరికి పెట్టుకోవద్దండి. గ్యాప్ డాట్కి డాట్కి గ్యాప్ అనేది రావాలి. అలా వస్తేనే మనకు కప్పు అనేది రౌండ్గా తిరిగిద్ది. చూసారా ఎప్పుడే ఎంత బాగా వచ్చిందో. ఇంతేనండి, డాట్లు మనం వేసేటప్పుడే చూసుకోవాలి. మెయిన్ డాట్ని బట్టే మిగతా డాట్లు అన్నీ వస్తాయి అనమాట. మళ్ళీ ఒకసారి చూసి మీరు స్టిచ్ చేసుకుంటే కనుక ఒక్కసారి యూజ్ చేయండి. ఈ వీడియోని చూసి ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ పెట్టండి. మనకి చాలామంది డాట్ల విషయంలోనే బ్లౌజ్ అందరూ నేర్చుకుంటారండి, కానీ డాట్లు పోసేటప్పుడు మాత్రానికి చాలా కష్టం అండి. అందరికీ సెట్ అయిపోవన్నమాట. చాలా స్టిచ్చింగ్ చేసిన వాళ్ళు కూడాను మనకి డాట్లు రావట్లేదని చెప్పి ఏదో కంప్లైంట్ వస్తుంది అనమాట. ఒక్కసారి మనకి మన వీడియోని చూడండి. ఒక్కసారి చూసినంత మాత్రాన వచ్చేసిద్దా అని మీరు అనుకోవచ్చు. లేదండి, పర్ఫెక్ట్ ఫినిషింగ్ అనేది రావాలి మనకి. మెయిన్ డాట్ ఏంటంటే ఫ్రంట్ ఫ్రంట్ కుదిరితేనే కదా మనకి కంఫర్ట్గా ఏదైనా మనకి బ్లౌజ్ మళ్ళీ ఇంకో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవాలనిపిస్తుంది. బ్లౌజులు చెడిపోతే మళ్ళీ మనకి ఆ బ్లౌజ్ మీద ఇంట్రెస్ట్ కూడా రాదనమాట. నచ్చితే కనుక ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి షేప్ బెల్ట్ అనేది నేనైతే త్రీ లేయర్స్ అనేది కలిపేసేసి స్టిచ్చింగ్ చేసేసుకుని ఉంచుకున్నానండి. షేప్ బెల్ట్ని కలిపేది ఎలాగా చూపిస్తున్నాను చూడండి. టూ లేయర్స్ మీద అయితే మెయిన్ మెయిన్ డాట్ దగ్గరికి వచ్చేసి ఈ డాట్ని పైకి మడత పెట్టుకోవాలండి, మన వైపు ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న తర్వాత ఈ పొడుగుతో ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేసేసి దీని పైనుంచి ఇలాగ చేతితోటి రఫ్ ఇచ్చండి. రఫ్ ఇచ్చేసి ఇప్పుడు ఇంకో కింద లేయర్ ఉంది కదా, ఆ లేయర్ని మడత పెట్టుకొచ్చేస్తే వెరీ సింపుల్ అనమాట. చాలా సింపుల్. చూసారు కదా, ఇలా మనకి షేప్ బెల్ట్ చాలా టైం పట్టిద్ది అనుకుంటారు ఒక్కొక్కరు అయితే. అసలు ఎంత ఈజీగా వేసానో చూడండి. మళ్ళీ ఇంకోటి మీరు మళ్ళీ నెక్స్ట్ వీడియోలోనైతే మళ్ళీ బ్లౌజ్ కటింగ్ మొత్తం పూర్తిగా పెడతాను అనమాట. అంటే ఇది ఫ్రంట్ పార్ట్ ఒకటే కాబట్టి నేను మళ్ళీ వీడియో చేసినప్పుడైతే పూర్తిగా పెడతాను అనమాట. బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ మొత్తం రెండు వీడియోలు పెడతాను. అయితే ఇది మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే స్టిచ్ చేస్తారా? మీకు టైం ఎక్కువ పడుతుందా? ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత మీకే అర్థం ఉంటుంది. షేప్ మాత్రానికి పర్ఫెక్ట్గా వచ్చిందండి, చాలా బాగుందనమాట. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి కాజాపట్టి ఉక్స్ పట్టికి రెడీ చేస్తున్నాను అనమాట. ఉక్స్ పట్టి వేసుకోవాలంటే మనకు అంగుళం వెడల్పులో క్లాత్ ఉంటే సరిపోద్ది అనమాట. కాజాపట్టికి వేసుకోవాలంటే రెండు అంగుళాల వెడల్పులో టూ లేయర్స్ మీద మడత పెట్టి వేసుకోవాలండి. చూడండి వెరీ సింపుల్ అనమాట ఉక్స్ పట్టి వేసుకోవటం. కొత్తగా ఇప్పుడే నేర్చుకుంటున్నాను అనుకున్న వాళ్ళైతే మాత్రానికి ఈ వీడియో అయితే మాత్రం చాలా బాగా యూజ్ అవుద్దండి. నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో, చాలా వెరీ సింపుల్ అనమాట. ఇలా మధ్యలోకి ఇలాగ క్లాత్ అనేది మడత పెట్టుకునేటప్పుడు కూడా ఉక్స్ పట్టిని వేసేటప్పుడు కూడా ఏమంటే ముడతలు వచ్చేస్తాయి అనమాట. కొంతమందికి ఉబ్బుల్లాగా ముడతల్లాగా వస్తాయి. మనం చేతితోటి సవరించుకునే దాంట్లోనే ఉంటుందన్నమాట. అది మనకి ముడత రాకుండా మనం ఎక్కడ సవరించుకుంటే ముడత అనేది రాకుండా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుందో ఒక్కసారి చూసుకోండి, మీకే అర్థమవుద్ది అనమాట. కొంతమంది చాలామంది అంటారు ఉక్సు పట్టి దగ్గర కాజా పట్టి దగ్గర ముడతలు వచ్చేస్తున్నాయి మాకు రావట్లేదు అని, మిల్క్ తిరిగిపోతుంది. ఉక్సు పట్టి వేసేటప్పుడు డాటు మెయిన్ డాటు ఫ్రంట్ పట్టు డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ దగ్గర ముడత వస్తుందండి. ఆ ముడత వచ్చిన కాడే మనం మనం చేతితో సవరించుకుంటూ ఉంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు ఉక్సు పట్టి అయిపోయింది. కాజా పట్టికి అయితే టూ లేయర్స్ క్లాత్ తీసుకోవాలి. రెండు అంగుళాలు మందం అని చెప్పాను కదండి. రెండు అంగుళాలు ఇలాగ డబుల్ డబుల్ ఫోల్డ్ చేసేసి దానిపైన స్టిచ్ చేసుకొచ్చేసి ఇప్పుడు మనం బోర్లే వేస్తున్నాం చూసారా. ఇందాక మెయిన్ ఆ క్లాత్ పైన మెయిన్ క్లాత్ మీద పెట్టాము. ఇప్పుడు అసలు ఒరిజినల్ క్లాత్ని బోర్ల పైన తిరిగేసి స్టిచ్చింగ్ చేసి దీన్ని పైకి తిప్పుకోవాలండి. దీనిపైన స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలన్నమాట. నచ్చితే కనుక చిన్న లా లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్, నచ్చితే మీకు. అలాగే మన ఛానల్ యూజ్ అవుద్ది, మనకు అవసరం అనుకుంటే కనుక ప్లీజ్ అండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కనుక కామెంట్ కూడా పెట్టండి. మీకు కామెంట్లో రిప్లై అనేది నేను వెంటనే చూడని వెంటనే పెడతానండి రిప్లై అనేది. చూడండి దీనిపైనుంచి కూడాను ఒక స్టిచ్ అనేది చాలా నీట్గా సవరించుకుంటూ వేసుకుంటారండి. మీకు ఎలా అనిపించింది అన్నది మెయిన్ ఏంటంటే కం కంప్లీట్ రాకూడదండి బ్లౌజులు ఏదైనా సరే, ఫ్రంట్ పార్ట్ అయినా బ్యాక్ అయినా కంప్లైంట్ అనేది రాకుండా ఉంటేనే మళ్ళా మళ్ళా మనకు బ్లౌజులు అనేది ఎవరైనా కస్టమర్స్ బ్లౌజులైనా ఎవరైనా మన చుట్టుపక్కల వాళ్ళ ఎవరైనా సరే తీసుకొచ్చేస్తారు. మన బ్లౌజ్ని చూసే కదా ముందు మెయిన్ ఏంటంటే మన బ్లౌజులు ఎలా ఉన్నాయి అన్నది మెయిన్ మనకి మెయిన్ పాయింట్. మన బ్లౌజ్ని బట్టే వస్తాయండి. చూసుకోండి రెండు సమానంగా ఉన్నాయో లేదో చూసుకుని, హాల్ ఎక్కువ తక్కువ ఉంటే గట్టా చూసుకుని కట్ చేసుకుని పెట్టుకోండి. బ్లౌజ్ మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.